హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు భగవాన్ బుద్ధ 23వ రోజు అండి, సారీ 24వ రోజు అండి. నిన్నటి రోజుని బుద్ధుడు కపిలవస్తు దేశం వదిలి కోసల రాజ్యంలోకి ప్రవేశించి అక్కడే ఎంతోమంది శిష్యులతోటి కొంత పర్ణశాలగా ఏర్పరచుకొని జ్ఞానాన్ని బోధిస్తున్నాడు. అక్కడ అనిరుద్ధ మరి ఎంతోమంది మిత్రులు, అలాగే ఉన్నత కుటుంబీకులు కూడా వచ్చి బౌద్ధ భిక్ష తీసుకోవటం, అలాగే రాహుల్ కూడా చిన్న వయసులోనే ఉపదీక్ష తీసుకోవటం కూడా జరిగింది. మరి ఈరోజు మరికొన్ని విశేషాలు విందాం. ఒకనాడు ప్రసేనజిత్ ఒంటరిగా బుద్ధుని కలవటానికి వెళ్ళాడు. జేతవనం సమీపంలో రథం దిగి కాలినడకన పర్ణశాలకు చేరాడు. బుద్ధుడు మరి తగిన రీతిని మర్యాదలు చేసి స్వాగతం కూడా చెప్పాడు. ఆ తర్వాత ప్రసేనజిత్ బుద్ధుణ్ణి సూటిగా ఇలా ప్రశ్నించాడు. ఆచార్య, మిమ్మల్ని ప్రజలు బుద్ధాన్ని శ్లాఘిస్తున్నారు. బుద్ధ అంటే జ్ఞానోదయం అయిన వాడని అర్థం. పరిపూర్ణ ప్రజ్ఞావంతుని జ్ఞాని కూడా అంటారు. మీ వంటి యువకుడు జ్ఞాని కాగలడా? బుద్ధుడు కాగలడా? నాకు తెలిసి పురాణ కశ్యపుడు, మక్కల గోపాల, నిగంధనాథపుత్ర, సంజయ్ బేల త్రిపుత్ర జ్ఞానవృద్ధులు. అయితే వారెవరూ తాము బుద్ధులమని చెప్పుకోలే. మీరు ఆ మహాత్మును చూశారా? కనీసం వారి పేర్లైనా విన్నారా? అందుకు బుద్ధుడు ఇలా చెప్తున్నాడు. మహారాజా, మీరు చెప్పిన మహాత్ములు నాకు తెలుసు. ఆధ్యాత్మిక వికాసానికి వయసుతో సంబంధం లేదు. ఇన్ని సంవత్సరాలు తపస్సు చేస్తే జ్ఞానం కలుగుతుందని ఎవరూ చెప్పలేరు. ఎవరు ఎవరిని ఎవరి ప్రతిభను కూడా శంకించకూడదు. యువరాజు, విషనాగు, అగ్నికణిక, యువ సన్యాసి వారి గుణగణాలు వారివే కదా. యువరాజు చిన్నవాడైనంత మాత్రాన ప్రతిభ లేనట్లా? పాము చిన్నదైతే విషం తీయగా ఉంటుందా? చిన్న నిప్పురవ్వ కూడా మహారణ్యాలను దగ్ధం చేయగలదు. వయసులో చిన్నవాడైన మేధావైన సన్యాసి మహాజ్ఞాని కూడా కావచ్చు. ఈ మాటలు ప్రసేనజిత్తుకు బాగా నచ్చాయి. ఆచార్య, మీకు ప్రేమ పైన సదభిప్రాయం లేదని జనం అంటున్నారు. అది ఎంతవరకు నిజం?
రాజా, ప్రేమలో అనేక తరతమ భేదాలుంటాయి. సందర్భానుసారం ప్రేమను విశ్లేషించాలి. జీవితంలో ప్రేమ చాలా అవసరమే. కానీ ప్రేమ మాత్రమే జీవితం కాదు కదా. ప్రేమ కామ ప్రకోపం కారాదు, బంధం కూడా కారాదు. అసూయకు తావివ్వకూడదు. ద్వేషం కలిగించేది ప్రేమ అవదు. ప్రేమకు ఆధారం మైత్రి భావన, కరుణ కూడా అయి ఉండాలి. మైత్రిలో ఏమాత్రం స్వార్థం ఉండదు. మరొక ప్రశ్న ఆచార్య, ప్రేమించటానికి ఇష్టం, కోరిక ఉండాలి కదా. కోరికలు ఇష్టాలు లేకుండా ప్రేమించటం ఎలా సాధ్యం? మహారాజా, ఈ మధ్యనే శ్రావస్తిలో ఒక దుర్ఘటన జరిగింది, గుర్తుందా? ఒక జంట ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆ కుర్రవాడి తల్లి కొడుకు తనకు దూరమయ్యాడని చెప్పి భావించింది. కోడలపై కత్తి కట్టింది. కొడుకు తనను మోసం చేశాడనుకుంది. ప్రేమ బదులు ద్వేషం పెరిగింది. భోజనంలో విషం పెట్టి కొడుకును కోడలను చంపేసింది. ఆ ప్రేమ ద్వేషంగానే మారింది. సదవగాహన ప్రేమకు అవసరం మహారాజా. ప్రేమించగలిగిన వారే అర్థం చేసుకోగలరు. అర్థం చేసుకోలేని వారు ప్రేమించలేరు. భార్యాబిడ్డల మధ్య సదవగాహన ఉంటేనే ప్రేమ నిలుస్తుంది. అన్నా చెల్లెలు, తల్లి తండ్రి అందరి మధ్య ఉండవలసింది అవగాహన. అదే ప్రేమ సూత్రం. బుద్ధుని మాటలు ప్రసేనజిత్తుకు మరింతగా నచ్చాయి. ఇతరుల కష్టాలకు బాధలకు మనం స్పందించగలిగితే అవసరమైన శక్తి వస్తుంది. కోరిక లేకుండా కరుణ కలగాలి. కరుణ సహజంగా ఏర్పడాలి. కాలం అందరి కన్నీటిని తుడిచేస్తుంది. ఒకనాటికి ఎవరూ కూడా మిగలం. అంతా అశాశ్వతం. అశాశ్వత భావన హృదయంలో ఉంటే సంయమనం కలుగుతుంది. కరుణ మనిషికి గొప్ప శక్తిని కూడా ఇస్తుంది మహారాజా. ప్రసేనజిత్తు తరచూ బుద్ధుని దర్శనానికి రావటం వల్ల జేతవన విహారం ప్రజల్ని ఎంతగానో ఆకర్షించింది. బుద్ధుని ప్రవచనాలు వినటానికి రోజు జనం వస్తూనే ఉన్నారు. మేధావులు సైతం ఎంతగానో ఆకర్షితులవుతున్నారు. సారిపుత్ర 150 మంది కొత్త వారికి దీక్ష ఇచ్చాడు. ఒకనాడు బుద్ధునికి గంగా తీరంలో ఒక గ్రామం వెలుపల ఒక వ్యక్తి తారసపడ్డాడు. అతను రాత్రిళ్ళు పేడ పోగేసుకుంటుంటాడు. దళితుడు కూడా. పేరు సునీత. బుద్ధుడు ఎదురుపడగా కలవరపడి చెట్టు చాటును దాక్కున్నాడు. బుద్ధుడి దగ్గరకు వచ్చి, మిత్రమా, ఇలా రా ఒకసారి అని పిలిచాడు.
స్వామి, నేను అంటరాని వాణ్ణి, దూరంగా ఉండండి అన్నాడు సునీత. బుద్ధుడు అంటున్నాడు, నీవు నాలాంటి మనిషివే కదా, అంటరానితనం నీలో ఏముంది? మనిషిలో అసూయ, ద్వేషం, అజ్ఞానం అంటరాని గుణాలు. జ్ఞానానికి కులాలు అడ్డురావు. జ్ఞానికి కులభేదం ఉండదు. అందరూ కూడా ఆత్మీయులే. అన్ని నదులు సముద్రంలో కలిసి తమ ఉనికిని కోల్పోతాయి. జ్ఞానంలో అన్ని గుణాలు కూడా కరిగిపోతాయి. బుద్ధుడు స్వయంగా సునీతకి స్నానం చేయించి దీక్ష ఇచ్చి తనతో తీసుకువెళ్ళాడు. ఆ విషయం తెలిసి బుద్ధుడు పవిత్ర సాంప్రదాయాలను కాలరాస్తున్నాడని బ్రాహ్మణులంతా ప్రచారం చేశారు. ఆ విషయం బుద్ధుని చెవిని పడింది. అంటరాని వారిని సంఘంలోకి రానివ్వటం ఈరోజు కాకపోతే రేపైనా తప్పదు కదా అన్నాడు. అందుకు సారిపుత్రుడు అంటున్నాడు, మన లక్ష్యం చెదరనంతకాలం ఎవరి ప్రచారానికి జంకనవసరం లేదు. సునీత ఉదంతం రాజుగారికి చేరింది. ప్రసేనజిత్తు సరాసరి జేతవనానికి వచ్చాడు. త్రోవలో ఒక భిక్షువు రాజుగారి దృష్టిని ఆకర్షించాడు. అతనిలో గొప్ప తేజస్సు కనిపించింది. బుద్ధుని వివరాలు కూడా అడిగాడు. అతను భిక్షువు మహారాజా అంటరానివాడు కాదు. అతను భిక్షువు మహారాజా అంటరానివాడు కాదు, పూజనీయుడు అన్నాడు. అంతలో సునీత అక్కడికి వచ్చాడు. మహారాజు మార్గమధ్యంలో చూసింది అతన్నే. కాషాయ బట్టలతో పరమశాంతమూర్తిగా ఉన్న ఆ అస్పృశ్యును చూసి రాజు అవాక్కయ్యాడు. ఒకరోజు మేఘయ బుద్ధునికి ఫిర్యాదు చేశాడు. నంద తన ప్రియురాలు కళ్యాణిని మర్చిపోలేకపోతున్నాడు. దీక్ష తీసుకున్నందుకు ఎంతగానో బాధపడుతున్నాడు. అతనికి ధ్యానం కుదరటం లేదు అని చెప్పాడు. మర్నాడు ఉదయం బుద్ధుడు నందని తనతో రమ్మని పిలిచాడు. ఇద్దరు కూడా జేతవనం వదిలి చాలా దూరం వచ్చారు. అక్కడ ఒక సరస్సు, ప్రక్కనే ఒక కుటీరం కూడా ఉన్నాయి. నంద, నీకు భిక్షు జీవనం నచ్చలేదట, కపిల వస్తు పెడతావా? లేదు లేదు, నాకు రాజకాంక్ష లేనే లేదు. మరి నీ అసంతృప్తికి కారణం? నంద తల వంచుకున్నాడు. చూడు నంద, ఇక్కడ కోసలలో కళ్యాణిని మించిన సౌందర్యవంతులు ఎంతోమంది ఉన్నారు. ప్రసేనజిత్ అంతఃపురంలో ఎందరో సుందరాంగులు కూడా ఉన్నారు. వారెవరూ కళ్యాణికి తీసిపోరు కదా. కావచ్చు, కానీ కళ్యాణి ఒక్కతే నా దృష్టిలో సౌందర్యవతి. నాకు కళ్యాణి ఎంతో ముఖ్యం కూడా అన్నాడు.
నంద, ఈ ప్రేమలు అనుబంధాలు ఆధ్యాత్మిక అభివృద్ధికి అవరోధాలు. గులాబీ పువ్వు అందం ఎంతసేపు నిలుస్తుంది? స్త్రీ సౌందర్యం కూడా అంతే. అందం శాశ్వతం కాదు. అంతలో ఒక ముసలమ్మ చేతికర్ర సాయంతో చెక్కవంతెన దాటి అటు వస్తుంది. ముఖం అంతా శరీరం ముడతలు పడి ఉంది. బుద్ధుడు ఆమెను చూపిస్తూ, చూడు నంద, ఆ ముసలమ్మ ఒకప్పుడు గొప్ప అందగత్తె. కళ్యాణి అందం కూడా అలా తిరిగిపోతుంది. నీవు జ్ఞానం పొందితే అది ఈ జన్మకే కాదు, పై జన్మలు కూడా ఉపయోగిస్తుంది. అటు చూడు, ఆ చెట్టు కొమ్మ మీద రెండు కోతులు, అందులో ఆడకోతి నీకు అందంగా కనిపిస్తుందా? లేదు కదా. కానీ మగ కోతికి దాని ప్రియురాలు మహా అందంగా కనిపిస్తుంది. ప్రపంచంలో ఆ కోతికున్న అందం మనుషులకు అప్సరసులకు సైతం లేదనుకుంటుంది. నంద అడ్డు తగిలి, ఇంకా ఏమీ చెప్పకండి, నన్ను క్షమించండి, ఇక నుంచి పొరపాట్లు కూడా చేయను అన్నాడు. ఇప్పుడు జేతవనం నిజంగా తపోవనంలాగానే ఉంది. నెచ్చెలి రాకుమారుడు అరణ్యానికి ఆరామంగా మార్చాడు. రెండంతస్తుల ధర్మశాల కట్టించాడు. దాని పేరు కూటాగారం అని. కూటాగారం. అడవి నిండా సాల్వ వృక్షాలు, వాటి నడుమ పర్ణశాలలు. రాకుమారిని ఔదార్యం, ఆమ్రపాలి ఆదరణ విహారానికి కీర్తి ప్రతిష్టలు సమకూర్చాయి. శుద్ధోదనుడు మరణశైపోయి ఉన్న వార్త మహారాజు మేనల్లుడు మహానామ మోసుకొచ్చాడు. ఒకసారి వచ్చి చూసి వెళ్ళమని తండ్రిగారి అభ్యర్థన మన్నించి బుద్ధుడు బయలుదేరాడు. సత్వరం కపిలవస్తు చేరాలంటే రథంపైనే వెళ్ళాలి. వెంటనే బయలుదేరాడు. తర్వాత 200 మంది భిక్షులు కాలినడకన బయలుదేరారు, సిద్ధార్థుని తండ్రి గారి అంత్యక్రియలకు అందుకోవాలని. బుద్ధుడు రాగానే మహాప్రజాపతి శుద్ధోదని శయన మందిరానికి తీసుకువెళ్ళింది. శుద్ధోదనుడు సిక్కి శల్యావష్టంగా ఉన్నాడు. కుమారుని చూడగానే ఆయన ముఖం వికసించింది. తండ్రి గారి చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఎంతో ప్రేమగా ఆదరంగా పలకరిస్తున్నాడు. అప్పుడు ఆయన వయసు 82 సంవత్సరాలు. నాన్నగారు, కళ్ళు మూసుకొని నిశ్చింతగా ధ్యానం చేసుకోండి, మీకోసం మేము కూడా ధ్యానం చేస్తాం. కొంతసేపటికి కళ్ళు విప్పి, నాన్న సిద్ధార్థ, చాలా ప్రశాంతంగా ఆనందంగా ఉందయ్యా. ఇప్పుడు దిగులు భయం కూడా పోయాయి.
నాన్నగారు, చనిపోవటం అంటే నశించటం కాదు. ఏది నశించదు కూడా. జీవం కొనసాగుతూనే ఉంటుంది. నాలో, నందలో, ఆనందనులో, రాహుల్లో మీరు జీవించే ఉంటారు. మనిషి శరీరం 4 ధాతువులతో తయారవుతుంది. మరణంతో దేనికది విడిపోతుంది తప్ప నశించదు. మరలా జన్మించినప్పుడు ఏకమై ఒక రూపం ధరిస్తుంది. రాహుల్ని దగ్గరగా పిలిచి అతని చేతిని తన తండ్రి గారి చేతికి అందించాడు. రాహుల్ మొహంలోకి చూసి అనుకున్నాడు, సిద్ధార్థుని మాటలు సిద్ధవచనాలు. రాహుల్లో నా పోలికలున్నాయి. నా ప్రతిబింబాలే సిద్ధార్థుడు, రాహులుడు. శుద్ధోదన తర్వాత రాజ్యభారం వహించడానికి మహానామ అంగీకరించాడు. కాలం ఆసన్నమవుతుంది. ఒకరోజు శుద్ధోదనుడు ప్రశాంతంగా ఈ లోకం నుంచి నిష్క్రమించాడు. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపటి రోజుని మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. Okay, thank you. ఇట్లు మీ Rami Reddy ManasaSarovaram.